ఆర్టీసీ బస్సులో డ్యూటీలో ఉన్న డ్రైవర్లు, కండక్టర్లను టార్గెట్ గా చేసుకుని ఓ వ్యక్తి చేస్తున్న దందా బయటపడింది. దూర ప్రాంతాలకు వెళ్లే బస్సులో ప్రయాణిస్తూ నిద్రిస్తున్న సమయంలో వీడియోలు తీసి ఆ వీడియోలను చూపిస్తూ బెదిరింపులకు పాల్పడి డబ్బులు వసూలు చేస్తున్న ఘటన కలకలం రేపుతుంది. అంశానికి సంబంధించి east zone D C P Balaswamy Amberpet D C P కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ నెల రెండో తేదీన ఓ ఆర్టీసీ కండక్టర్ ఇచ్చిన ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు విచారణ చేపట్టారు. ఎంజీబీఎస్ బస్టాండ్ పరిసరాల్లో తిరుగుతూ ఈ దందాకు పాల్పడుతున్న సుధీర్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. డ్యూటీలో నిద్రపోయారంటూ వీడియోలు తీసి బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నాడన్న ఆరోపణలపై కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడిని విచారిస్తున్నారు. ఈ ఘటన ఆర్టీసీ ఉద్యోగుల్లో ఆందోళన కలిగిస్తుంది. ఇతడిపైన మూడు కమిషనరేట్ పరిధిలో పదుల సంఖ్యలో కేసులు కూడా నమోదైనట్లు పోలీసులు తెలిపారు. నిందితుడిని ఈ రోజు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించనున్నట్లు పోలీసులు తెలిపారు.
ఈరోజు మన కాచిగూడ పోలీసులు under the leadership of S H O Kachiguda Jyotsna, D I Kachiguda Mister Mallesham and his crime team under the leadership of Naresh and his crime team కలిసి మనకు కాచిగూడ పిఎస్ పరిధిలో ఒక కేసులో కె సుధీర్ అనే వ్యక్తిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని యొక్క మోటివ్ ఏంటి అంటే, ఆర్టీసీ బస్సులల్లో తిరుగుకుంటూ ఆర్టీసీ డ్రైవర్స్ని, తర్వాత కండక్టర్స్ వాళ్ళు ఎప్పుడైనా డ్యూటీలో జస్ట్ స్లీపింగ్ చేయడం అట్లాంటివి చేసినప్పుడు వీడియోలు తీసి వాళ్ళను బెదిరించి వాళ్ళతోటి మనీ ఎక్స్ట్రాక్ట్ చేయడం జరిగింది. ఇందులో మనకు లాస్ట్ లాస్ట్ మంత్ ఈ మంత్ ఫస్ట్ వీక్లో అంటే రెండో తారీఖు రోజు మనకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఇందులో ఒక ఆర్టీసీ కండక్టరు తనకు ఇట్లా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, మా వి మా ఎండి గారి ఫోటో పెట్టేసి ఒక ఫోన్లో ఒక వ్యక్తి మమ్మల్ని బెదిరించి డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు అనే కంప్లైంట్ వచ్చింది. దానికి సంబంధించి మన కాచిగూడ పిఎస్ పరిధిలో four thirty two by twenty five అనే క్రైమ్ నెంబర్ని రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత వెరిఫై చేస్తూ ఉంటే ఈ పర్సన్ అనేవాడు ఈ కే సుధీర్ అని, ఇతను జనరల్గా ఫస్ట్ ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో ఒక ఫుట్పాత్ మీద ఉండేవాడు. ఉండి అక్కడ ఉన్నటువంటి కండక్టర్స్, డ్రైవర్ తోటి వాళ్ళ యొక్క డ్యూటీస్ ఏంటి, ఎట్లా చేస్తూ ఉంటారు, వాళ్ళ మీద మానిటరింగ్ ఎట్లా ఉంటుంది, అంటే విజిలెన్స్ ఆఫీసర్ ఎట్లా మానిటర్ చేస్తారనే ఉద్దేశాలు ఇవన్నీ కూడా తెలిసిన తర్వాత వీడు ఆర్టీసీ బస్సులలో ప్రయాణించి లాంగ్ డిస్టెన్స్ బస్సులలో, మెయిన్లీ లాంగ్ డిస్టెన్స్ బస్సులలో ప్రయాణించి లాస్ట్ మూమెంట్లో మన ఎవరైతే పబ్లిక్ లేనప్పుడు కొంచెం కండక్టరు అట్లా నిద్రపోయినప్పుడు వాళ్ళకి తీసేసి మీ విజిలెన్స్ టీమ్కి పంపిస్తాము, సో మీరు సస్పెండ్ అవుతారు, మీరు డబ్బులు ఇవ్వకపోతే ఈ వీడియో పంపిస్తామని ఇతను బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి దాదాపు మనకు ట్రై కమిషనరేట్లో, అంటే ఈ మూడు కమిషనరేట్లను వెరిఫై చేస్తే ఈ సంవత్సరమే దాదాపు టెన్ కేసెస్ రిజిస్టర్లు అయినాయి. ఇందులో విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక త్రీ మెంబర్స్ మనీ కూడా సెండ్ చేయడం జరిగింది ఇతనికి, టూ థౌజండ్ టూ థౌజండ్ లాగా. ఆ తర్వాత ఒకటి చర్లపల్లి పిఎస్ లిమిట్స్లో ఒక టూ వీలర్ థెఫ్ట్ కూడా చేసేసి మనము అరెస్ట్ పట్టుకున్నప్పుడు అటు థెఫ్ట్ అయిన వెహికల్ కూడా మనం రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా వివిధ పోలీస్ కమిషనరేట్లో తీసుకుంటే దాదాపు టెన్ కేసెస్ రిజిస్టర్ అయినాయి. ఇతని యొక్క ప్రీవియస్ క్రిమినల్ హిస్టరీని కూడా మనము చేస్తే ఇతను టూ థౌజండ్ ఫైవ్లో పీజీ కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా మందిని జాబ్స్ ఇప్పిస్తాము, తర్వాత స్టాల్ ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేసి జాబ్స్ ఇప్పిస్తామని కూడా దాదాపు త్రీ క్రోర్స్ వరకు కూడా చీట్ చేయడం జరిగింది టూ థౌజండ్ సెవెంటీన్లో. దీనికి సంబంధించి టూ థౌజండ్ సెవెంటీన్లో మీర్పేట్ పిఎస్ఎంస్లో టూ ఎఫ్ఐఆర్స్ అయినాయి, two one six and two twenty four. ఇందులో ఇతను రిమాండ్ కావడం జరిగింది. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఈ ఆర్టీసీ కండక్టర్లు అనే డ్రైవర్లు వీళ్ళ యొక్క లూప్ హోల్స్ను పట్టుకొని ఇట్లాంటి హరాస్మెంట్ చేస్తూ ఉన్నాడు వాళ్ళతోటి, తర్వాత ఎక్స్టార్షన్ కూడా చేస్తూ ఉన్నాడు. ఇందులో ఏసీపీ కాచిగూడ హరీష్ కుమార్, తర్వాత his team Jyotsna అందరు కూడా చాలా బాగా పనిచేసి ఈ కేసెస్ అన్నిటిని కూడా డిటెక్ట్ చేసినందుకు వాళ్ళందరినీ కూడా మీడియా సముఖంగా అప్రిషియేట్ చేస్తున్నాను. Thank you.
Two N two N two N B W.
కేసులో ఏవైతే టూ థౌజండ్ సెవెంటీన్లో అయినటువంటి చీటింగ్ కేసులో వీనిపైన రెండు ఎన్బిడబ్ల్యూలు కూడా పెండింగ్ ఉన్నాయి. సో అందులో కూడా ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తాం. టూ థౌజండ్ సెవెంటీన్లో చీట్ చేశాడు. ఆర్టీసీ కండక్టర్స్ అయితే టెన్ మెంబర్స్ మనకు కేసెస్ రిజిస్టర్ అయినాయి వివిధ డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో. ఒకటి మన దగ్గర కాచిగూడలో అయింది. నెక్స్ట్ ఇంకొకటి మనకు హైదరాబాద్ కమిషనరేట్లోనే చిక్కడపల్లి పిఎస్ లిమిట్స్లో రిపోర్ట్ అయింది. తర్వాత Pochampally, Medipalli, Cherlapally, Falaknuma, Hayath Nagar, Kulsumpura, Jawahar Nagar and Shamshabad. So total ten cases registered.
ఫిర్యాదుదారు
మనకు కంప్లీట్గా వెరిఫై చేస్తే ఇందులో త్రీ మెంబర్స్ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒకరు, తర్వాత టూ థౌజండ్ ఒకరు, ఫైవ్ థౌజండ్ ఒకరు పే చేశారు. మిగతా వాళ్ళను ten thousand fifteen thousand demand చేయడం వల్ల వాళ్ళు ఎవరు కూడా పే చేయలేదు. ఈజీ మనీ కోసము వీడు చూస్తే ఇక వీడు మ్యారేజ్ చేసుకున్నాడు, భార్యను కూడా వదిలేసిండు, ఆమె వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉంటా ఉంది. ఇక వీడి లగ్జరీస్ కోసము ఇట్లాంటివి ఇది ఈజీ టార్గెట్ లాగా ఉండేసి చేస్తూ ఉన్నాడు. వీడు ఫస్ట్ బస్ స్టాండ్లోనే ఉంటుండే, దాని తర్వాత ఒక హాస్టల్కి షిఫ్ట్ అయ్యిండు. హాస్టల్లో ఉంటూ మార్నింగ్ బస్ ఎక్కిపోవడము, లాస్ట్ వరకు కంప్లీట్గా పోయిన తర్వాత వాడు వాళ్ళకి తెలియకుండా వీడియో తీయడము, బెదిరియడం, ఇదే చేస్తూ ఉన్నాడు అన్నమాట.
పర్టికులర్ కేసులో ఫిర్యాదుదారు
నమ్- నమ్మిస్తాం నమ్మించడం కోసం డీపీ
పర్టికులర్ కేసులో కాకుండా ఫిర్యాదుదారు.
మొగులయ్య. వీడు ఈ చీటింగ్ అనేది దాదాపు టెన్ ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నాడు. మనకు టూ థౌజండ్ సెవెంటీన్లో తీసుకుంటే మీర్పేటలోనే త్రీ క్రోర్స్, అంటే అప్పటికే టూ ఇయర్స్ అయింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి కూడా ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాడు అన్నమాట.
అంటే త్రీ క్రోర్స్ అంటే ఆ డబ్బంతా ఏం సార్, ఏమైనా అవన్నీ ఇచ్చేసారా లేకపోతే ఓన్లీ ఫర్ ఎంటర్టైన్మెంట్ వరకేనా?
జాబ్ జాబ్ ఇప్పిస్తామని పర్సన్స్ తోటి చాలా మంది తోటి టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ అట్లా తీసుకొని వాళ్ళందరినీ కూడా మోసం చేసిండ్రు. వాళ్ళందరూ కూడా కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఈ మీర్పేటలో రెండు కేసెస్ రిజిస్టర్ అయినాయి టూ థౌజండ్ సెవెంటీన్లో. దాని తర్వాత వీడు దాదాపు ఒక వన్ ఇయర్ వరకు జైలుకు పోయిండు. మళ్ళీ ఇప్పుడు ట్రయల్లో కూడా అటెండ్ కావట్లేదు కోర్టుకి. Two non non bailable warrants కూడా పెండింగ్ ఉన్నాయి.
అంటే ఈ డబ్బంతా
చూసినట్లయితే వీడు బెట్టింగ్లు బాగా ఆడుతూ ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం ఈ అమౌంట్ మొత్తం దాదాపు బెట్టింగ్లకే పెట్టి గతంలో రెండు సార్లు అరెస్ట్ అయ్యిండు. రెండు సార్లు అరెస్ట్ అయ్యి తర్వాత అవి ట్రయల్కి వచ్చినప్పుడు వీడు తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. రెండు నాన్ బెయిలబుల్ వారెంట్స్ కూడా ఇష్యూ అయినాయి, బట్ దొరకట్లేదు. సో మనము రీసెంట్గా మనకు వచ్చిన కంప్లైంట్ని బట్టి వీడిని నిఘా పెట్టినప్పుడు మనకు వీడు దొరికింది. పరిధిలో ఉన్నాయి. సో మేబీ వాళ్ళని కనుక్కుంటే తెలుసు. Will get it. R T C employees
చదువుకున్న
M B A M B A Madurai Kamaraj University two thousand ఫైవ్లో కంప్లీట్ చేసిండు. ఏజెంట్గా పనిచేసిండు కొన్ని రోజులు.
సార్ ప్రాపర్ డీటెయిల్స్ ఒకసారి.
బెట్టింగ్లకు అలవాటు అయిపోయి పోగొట్టిండు మొత్తం.
నే నేటివ్
నేటివ్ ప్లేస్ ఎక్కడ సార్? ఈ జిల్లాలో సరూర్ నేటివ్
సరూర్ నగర్ జిల్లాలో కూడా
జిల్లాలు కూడా
ప్లేస్ ఉందా?
Native place.
అక్కడే మీర్పేట R T C M D R T C M D
ఎప్పుడు పోయినా అనుకున్నా ఆయన
ఇప్పుడు పోయినసారి సారు, తర్వాత ఇప్పుడు ప్రజెంట్ సార్.
D అది చూసి అది చూసి ఎంప్లాయీస్
ఎండి గారు.
అది చూసి ఎంప్లాయీస్ భయపడడము, వీడు అడిగిన మనీ ఇవ్వడం అట్లాంటివి జరుగుతాం.
ఇది ఈ
బట్ చాలామంది ఏమి ఇవ్వలేదు. బట్ వాళ్ళు కంప్లైంట్ చేయడం వల్ల కేసెస్ రిజిస్టర్ అయ్యాయి.
ఇప్పుడు వరకు ఎంత అమౌంట్ ఎంతవరకు ఇష్యూ చేస్తారు?
ఇప్పటి వరకు అయితే ఒక త్రీ మెంబర్స్ పే చేశారు. ఒకరు ఫిఫ్టీన్ హండ్రెడ్, ఒకరు ఫైవ్ థౌజండ్, ఒకరు టూ థౌజండ్.
ఇప్పుడు ఏ ఏరియా సార్? వీళ్ళు కండక్టర్స్, డ్రైవర్స్?
కండక్టర్లే, డ్రైవర్ ఏం నిద్రపోడు కదా.
అంటే ఎప్పుడైనా ఆపేటప్పుడు కొంచెం వాళ్ళు అంటే వాళ్ళ డిపోజులలో
జనరల్ లాంగ్ డిస్టెన్స్లో పోయినప్పుడు టికెటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, కూర్చొని ఇట్లా మొబైల్ చూడడం. ఈవెన్ మొబైల్ చూసినవి కూడా కొన్ని ఉన్నాయి. మొబైల్ చూసినప్పుడు కూడా వీడు వీడియో తీసి బెదిరించిండు అనమాట.
ఓన్లీ ట్రావెలింగ్ అయినా సార్, డిపోస్ కూడా వెళ్ళేవాడా?
ట్రావెలింగ్ తర్వాత డిపో మేనేజర్ ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళు కూడా పంపేవాడు అనమాట.
ఏం చెప్పేది సార్? తను కూడా విజిలెన్స్ ఆఫీసర్ అని చెప్పారు.
నేను విజిలెన్స్ ఆఫీసర్ని నేను పనిచేస్తున్నాను, మీరు అమౌంట్ ఇవ్వకపోతే నేను మీ డిపో మేనేజర్కి పంపించేసి మిమ్మల్ని సస్పెండ్ చేపిస్తాము, లేకపోతే మీ ఉద్యోగం తీసేపిస్తాము అట్లా బెదిరించేవాడు.
అది పొరపాట్లు చేసింది కాబట్టి కొంతమంది అమౌంట్ పే చేశారు సో ఆ పొరపాటు దీని అడ్వాంటేజ్ తీసుకుంటారు.
Yeah yeah pass, daily pass. ఇంకా ఎన్ని బస్సులైనా మారొచ్చు, ఎన్ని బస్సులైనా ఎక్కొచ్చు, తిరగవచ్చు.